హరే కృష్ణ, అందరికీ స్వాగతం. ఈరోజు ప్రతిరోజు ప్రతి మనిషి చేసే ఐదు రకాల హత్యలు. హత్యలు మరి హత్య చేస్తే ఏమొస్తుంది? పాపం వస్తుంది. మరి ప్రతిరోజు ప్రతి మనిషి చేసే ఐదు రకాల హత్యలు ఏంటి? మరి దాని నుంచి ఎలా బయటపడాలి? పాపం చేస్తే ఖచ్చితంగా మన శిక్ష అనుభవించాల్సిందే. మరి వాటికి నివారణ ఏంటి? హత్యల నుంచి బయటపడడం ఎలా? ఖచ్చితంగా ప్రతి మనిషి ప్రతిరోజు ఈ ఐదు రకాల హత్యలు చేస్తున్నాడు. అవి ఏంటి? మరి దీని నుంచి ఎలా బయటపడాలి? నివారణ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఒకటి, మనకి శాస్త్రాల్లో ఐదు రకాల హత్యలు ప్రతి మనిషి చేసేటువంటి ఐదు రకాల హత్యలు. ఒకటి ఏంటంటే, మనం ప్రతిరోజు నడుస్తూ ఉంటాం. నడుస్తున్నప్పుడు మన కాలు కింద పడి ఎన్నో రకాల చీమలు, ఇతర క్రిమికీటకాలు మరణిస్తూ ఉంటాయి. మరి అది మనం చేసిన హత్యే, పాపమే. రెండు, మనం నీళ్లు తాగేటప్పుడు ఎన్నో రకాల సూక్ష్మజీవులు మరణిస్తాయి మన గొంతులో. నిజం, మరి అది కూడా పాపమే. కేవలం మనిషిని చంపితేనే హత్య కాదు. భగవంతుడు సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవరాశి కూడా ఒక జీవాత్మే, ఒక వ్యక్తిగత ఆత్మే, ఒక ప్రాణే. కాబట్టి వాటిని చంపినా సరే అది పాపంగానే, హత్యగానే పరిగణించబడుతుంది. దోమైనా సరే, ఏగైనా సరే, మనిషి అయినా సరే, పిల్లి అయినా సరే, కోడి అయినా సరే, మేక అయినా సరే, ఆవు అయినా సరే, గేదె అయినా సరే, ఏదైనా సరే. సో ఇక్కడ మనం మాట్లాడేది మామూలుగా మాంసాహారం కోసం చేసేటువంటి వేట చేసే రకరకాల జంతు హింసల గురించి. అవి మాత్రం కాకుండా, అవి కాకుండా ప్రతిరోజు ప్రతి మనిషి తనకు తెలియకుండా చేసేటువంటి, తెలిసి కావచ్చు తెలియకుండా చేసే చేసేటువంటి ఐదు రకాల హత్యల్లో మొట్టమొదటి మనం ఏం చర్చించాం? మనం నడిచేటప్పుడు కాళ్ళ కింద అనేక క్రిమికీటకాలు మరియు చీమలు మరణిస్తూ ఉంటాయి. అది మొదటి హత్య. రెండోది, మనం నీళ్లు తాగేటప్పుడు అనేక సూక్ష్మజీవులు మరణిస్తాయి మన గొంతులో. తర్వాత మూడో హత్య, మసాలాలు దంచుతూ ఉంటాం మనం రోట్లో, రోల్లో దంచుతున్నప్పుడు అనేక మరి సూక్ష్మజీవులు, చిన్న చిన్న జీవరాశులు మరణిస్తూ ఉంటాయి. అది కూడా హత్యే, అది కూడా పాపమే. మరి ఇక తర్వాత అగ్ని రగిలించేటప్పుడు మంట మనం మండిస్తున్నాం అనుకోండి, ఆ మంటలోకి వచ్చి అనేక రకాల క్రిమికీటకాలు, జీవరాశులు మరణిస్తూ ఉంటాయి అగ్ని రగిలించే. అంటే ఉదాహరణకు వంట చేసేటప్పుడు అనేక జీవరాశులు మరణిస్తాయి. మరి అది కూడా హత్యే, అది కూడా పాపమే. దాని యొక్క కర్మ కూడా మనం అనుభవించాల్సిందే. మరి ఇంకా తర్వాత ఇంకోటి ఏంటి, ఐదోది అచ్చ శ్వాస తీసుకునేటప్పుడు కూడా మనం అనేక రకాల జీవరాశులు మన యొక్క ముక్కు నాసికా రంధ్రాలలో మరణిస్తాయి అని పిలిచారనుకోండి, అనేక సూక్ష్మజీవులు ఈ ముక్కులో మరణిస్తాయి అన్నమాట. మరి అది కూడా పాపమే, అది కూడా హత్యే, అది కూడా నువ్వు కర్మ అనిపించాల్సిందే. ఇదేంటండి, మన తెలియకుండా మన కంటికి కనపడిన వాటిని చంపినా సరే మనకు పాపం ఎలా ఉండకూడదు, దానికి మనం ఏం చేస్తాం? మరి అది కూడా హత్య, అది కూడా పాపం అంటే ఇంకెలా బతకాలి అని ఎవరైనా సందేహం రావచ్చు. మరి భగవంతుడి చట్టం భగవంతుడి చట్టం అది ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. నీకు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, శిక్ష శిక్షే. అది ప్రభుత్వ చట్టం కావచ్చు, భగవంతుడి చట్టం కావచ్చు. మరి ఎలా అండి ఈ యొక్క వాటిని మనం, ఈ యొక్క హత్యల నుంచి, ఈ పాపం నుంచి మనం ఎలా బయటపడాలి? మనకి అందుకే శాస్త్రాల్లో పంచసోన యజ్ఞాలు అని చెప్పి ఐదు రకాల యజ్ఞాలు ప్రతిరోజు మనిషి చేయాలన్నమాట. ముఖ్యంగా గృహస్థ జీవితాన్ని గడిపేటువంటి వ్యక్తి ప్రతిరోజు ఐదు రకాల యజ్ఞాలు చేయాలి. ఇది ఈ ఐదు రకాల హత్యల నుంచి, వాటి ద్వారా వచ్చేటువంటి పాపం నుంచి బయటపడాలంటే ఈ ఐదు రకాల యజ్ఞాలు చేయాలన్నమాట. పంచసోన యజ్ఞాలు అంటాం. మరి ఏంటి ఆ యజ్ఞాలు? ఒకటి, మొట్టమొదటి యజ్ఞం బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే ప్రతి మనిషి ప్రతిరోజు శాస్త్రాధ్యయనం చేయాలి. మరి అనేక రకాల స్తోత్రాలను పఠించాలి, భగవంతుడికి సంబంధించింది, విష్ణువుకు సంబంధించింది, కృష్ణుడికి సంబంధించి. అలాగే ప్రతిరోజు ఒక కొత్త ఆధ్యాత్మిక విషయాన్ని గురించి తెలుసుకోవటం పట్ల ఆసక్తిని కలిగి ఉండాలి. ఆ విధంగా శాస్త్రాధ్యయనం చేయాలి గురువు యొక్క ఆధ్వర్యంలో, ప్రామాణిక గురువు యొక్క ఆధ్వర్యంలో. మరియు ఆ తెలుసుకున్నటువంటి విషయాలని ఇతరులతో చర్చించాలి, ఇతరులకి చెప్పాలి. This is called బ్రహ్మయజ్ఞ. దీన్నే బ్రహ్మయజ్ఞం అంటారు. ఎవరు చేస్తున్నారు ఈ యజ్ఞం? ఎవరు చేయట్లేదు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ప్రతి పాపానికి నువ్వు శిక్ష అనుభవించాల్సిందే, అది తెలిసి చేసినా తెలియక చేసినా. ఇక రెండో యజ్ఞం, మనం చేయవలసిన రెండో యజ్ఞం ఏంటి? మొదటిది బ్రహ్మయజ్ఞం, రెండోది దేవయజ్ఞం. దేవయజ్ఞం అంటే ప్రతిరోజు మనం ఆహారం తీసుకుంటాం. తీసుకునేటప్పుడు ముందస్తుగా వండినటువంటి ఆహారాన్ని అగ్నికి అర్పించాలన్నమాట. దాన్ని అగ్నిహోత్రం అంటారు. కొంతమంది ఇళ్లలో ఇప్పటికీ చాలా అరుదుగా అగ్నిహోత్రం చేస్తుంటారు. మరి ఆ అగ్నిహోత్రం ఏం చేయాలి? వండినటువంటి ఆహార పదార్థాలని అగ్నికి అర్పించాలి. లేదా సమిధలు, రకరకాల కొన్ని అవశేషాలు ఏదైతే ఉన్నాయో శాస్త్రబద్ధంగా అగ్నికి అర్పించేవి, వాటిని తీసుకొచ్చి అగ్నిలో ఇంట్లో అగ్ని రగిలించి వాటిని యజ్ఞం చేసి అర్పించాలన్నమాట. దాన్ని దేవయజ్ఞం అంటారు. ఎందుకు చేయాలంటే ఇది భగవంతుడి పట్ల మనం ఈ సృష్టికర్త పట్ల, అంటే ఈ సమస్త సృష్టికి మూలమైన వాడి పట్ల మనం తీర్చుకోవాల్సినటువంటి కృతజ్ఞత అనమాట. ఆయన గుర్తిస్తూ ఈ యొక్క దేవయజ్ఞం అనేది చేయాలని. ఎవరు చేస్తున్నారు ఈ యజ్ఞం? ఏ ఇంట్లో జరుగుతుంది? ఎవరూ చేయట్లేదు.
యజ్ఞం చేయాలంటే ఎన్నో నియమ నిబంధనలు ఉన్నాయి. ఎవరు పాటిస్తున్నారు నియమ నిబంధనలు? లేదు, ఎవరు చేయట్లేదు. తర్వాత మూడో రకం యజ్ఞం పితృయజ్ఞం. మన పూర్వీకులకి పిండ తర్పణాలు, శ్రాద్ధ కర్మలు ఇవన్నీ కూడా నిర్వహించాలి, తర్పణాలు అర్పించాలి, వాళ్ళకి మాసికాలు చేయాలి. అలాగే పిండ ప్రదానాలు చేయడం, తర్పణాలు అర్పించడం తరచుగా చేస్తూ ఉండాలి, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కాదు. మరి శాస్త్రబద్ధంగా ఎప్పుడెప్పుడు చేయాలో అవి సక్రమంగా నిర్వహించడం, మన పితృదేవతలు సంతృప్తిపరచడం అనేటువంటి ఈ ప్రక్రియని పితృయజ్ఞం అంటారు. ఎవరు చేస్తున్నారు ఈ పితృయజ్ఞం? ఎవరు చేయట్లేదు. తర్వాత నాలుగోది, నాలుగో యజ్ఞం భూత యజ్ఞం. మరి ప్రతి మనిషి మనం ప్రతిరోజు అనేక రకాల ఆహార పదార్థాలు స్వీకరిస్తూ ఉంటాం, ఎన్నో రకాల వెరైటీలు చేసుకుని తింటూ ఉంటాం. మరి తినే ముందు సకల జీవరాశులు, భూతయజ్ఞం అంటే భూతం అంటే ఏంటి? శరీరాన్ని స్వీకరించినటువంటి ప్రతి జీవిని భూతం అనే అంటారు. మనం కూడా భూతమే. మనతో పాటు అనేక రకాల భూతాలు ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల రకాల శరీరాలు కలిగినటువంటి అనేక జీవరాశులు ఉన్నాయి. అవన్నీ కూడా భూతములే. కాబట్టి సకల భూతముల పట్ల అంటే సకల జీవరాశులకి ఆహారాన్ని అందించడం మనిషి యొక్క బాధ్యత. అందుకే జలాశయాల్లో వాటి యొక్క లోపల ఉన్నటువంటి ఆ జలం లోపల ఉన్నటువంటి జీవులకి ధాన్యాన్ని విసరడం, లేదా బయట కనిపించేటువంటి మన ఇంటి బయట కనిపించే కుక్కలకి, పిల్లులకి, ఈవెన్ సర్పాలకు కూడా మనిషి ఆహారం పెట్టాలంటే, ఒకవేళ మీ ఇంటి పక్కన సర్పం నివసిస్తున్నట్లయితే సర్పానికి కూడా ఆహారం పెట్టాలని చెప్పి శాస్త్రంలో ఉంది. మరి అనేక రకాల క్రిమికీటకాలకి, పక్షులకి కూడా ఆహారాన్ని నువ్వు ప్రతిరోజు సమర్పించాలి. ఆ తర్వాత నువ్వు తినాలి. దీన్నే ఏమంటారు? భూత యజ్ఞం అంటారు దీన్ని. తర్వాత మనుష్య యజ్ఞం, ఐదో యజ్ఞం నృయజ్ఞం అంటారు దాన్ని, మనుష్య యజ్ఞం. మనుష్య యజ్ఞం అంటే ఏంటి? అతిథిని ఎటువంటి భేదభావాలు అంటే ఇంటికి అనుకోకుండా వచ్చినటువంటి అతిథి ఎవరైతే ఉన్నారో, అతిథి అంటే ఏంటి? తిథి లేకుండా వచ్చేవాడు. అంటే మన ఇంటికి ఎవరైనా సరే అతిథులు వచ్చినప్పుడు వాళ్ళని కుల, మత, ప్రాంత, వర్గ వివక్షత లేకుండా, వాళ్ళ వల్ల మనకేమైనా లాభం వస్తుందా లాభం రాదా అనేటువంటి విభేదాలు చూపించకుండా వారిని ఆహ్వానించి వారికి కావలసినటువంటి సౌకర్యాలు కల్పించి వాళ్ళని సత్కరించి వాళ్ళని సంతృప్తి పరచడమే ఈ యొక్క మనుష్య యజ్ఞం అంటారు. ఈ రోజుల్లో అనేక రకాల భేదభావాలు చూపిస్తూ ఒక వ్యక్తి వల్ల మనకేమైనా లాభం కలుగుద్ది అనుకుంటేనే అతనికి ఏమన్నా మనం ఇవ్వటం చేయడం జరుగుద్ది. కాబట్టి ఈ యొక్క మనుష్య యజ్ఞం ఎవరు చేయట్లేదు, భూత యజ్ఞం ఎవరు చేయట్లేదు, పితృయజ్ఞం ఎవరు చేయట్లేదు, దేవయజ్ఞం ఎవరు చేయట్లేదు, బ్రహ్మయజ్ఞం కూడా ఎవరు చేయట్లేదు. మరి మానవ జన్మ లభించింది దేనికోసం? యజ్ఞం చేయడం కోసం.
మరి యజ్ఞము అంటే ఏంటి? భగవంతుని యొక్క సంతృప్తి కోసం చేసే ప్రతి పనిని యజ్ఞమే అంటారు. కాబట్టి మానవ జన్మ లభించిన వాడు ఖచ్చితంగా యజ్ఞం చేయాలి. యజ్ఞ సంబంధంగా అంటే భగవంతుడి సంబంధంగా నీ ప్రతి భౌతిక కార్యాన్ని కనుక నువ్వు నిర్వర్తిస్తే that is called యజ్ఞ. ఆ విధంగా నువ్వు పనిచేసినట్లయితే నీకు ఎటువంటి పాపము అంటదు. ఎస్, ఇప్పుడు ఇందాక చెప్పాం ఐదు రకాల హత్యల గురించి. మొట్టమొదటిది ఏంటి? మనం నడిచేటప్పుడు కాలి కింద అనేక క్రిమికీటకాలు చీమలు ఇవి పడి మరణిస్తాయి. మరి అది హత్య, పాపమే, నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. ఎందుకోసం? నువ్వు దేనికోసం బయటకు వెళ్తున్నావు? నీ యొక్క సంతృప్తి కోసం ఏవో తెచ్చుకోవడం కోసం, లేదా ఎవరినో కలవడం కోసం, లేదా నీ ఆనందం కోసం ఏదో పని చేయడం కోసం వెళుతున్నప్పుడు మార్గంలో అనేక రకాల జీవరాశులను చంపుకుంటూ వెళ్ళిపోతున్నావు నువ్వు. కానీ అదే నడుచుకుంటూ వెళుతున్న వెళ్ళేటప్పుడు నువ్వు నీ సంతృప్తి కోసం, నీ ఆనందం కోసం కాకుండా భగవంతుడి సంతృప్తి కోసం, భగవంతుడి యొక్క సంతోషం కోసం, భగవంతుడి కోసం నువ్వు ఏదైనా కార్యకలాపం చేయడం కోసం నడుచుకుంటూ వెళుతున్నావు అనుకోండి. సపోజ్ ఆ సమయంలో భగవంతుడి కోసం నువ్వు నడుచుకుంటూ వెళ్ళేటువంటి ఆ కార్యక్రమ సమయంలో నీ కాళ్ళ కింద పడేటువంటి చనిపోయేటువంటి క్రిమికీటకాలు కానీ చీమల వల్ల కానీ నీకు పాపం అంటదు, అంటదు నీకు పాపం. ఎందుకని? నీ ఏ కార్యం మీద బయటికి వెళ్ళావు? భగవంతుడి సంతృప్తి కోసం భగవత్ కార్యం చేసేటువంటి క్రమంలో నువ్వు నడుచుకుంటూ బయటికి వెళ్ళినప్పుడు నీ కాళ్ళ కింద అనేక రకాల జీవరాశులు మరణించినాయి కాబట్టి వాటి వల్ల నీకు ఎలాంటి పాపం అంటది. కానీ నీ ఆనందం కోసం, నీ సంతృప్తి కోసం నువ్వేదో సినిమాకి వెళ్ళటం, లేకపోతే డ్రామాకి వెళ్ళటం, లేకపోతే ఇంకేదో ఏదో ఒక పనికొచ్చేదో పనికిరాని వస్తువు నీ ఆనందం కోసం ఏదో కొనుక్కోవడం కోసం వెళ్తున్నావు అనుకో, ఆ సమయంలో నీ కాళ్ళ కింద ఏదైనా మరణించింది అనుకోండి, ఖచ్చితంగా వాటికి శిక్షను అనుభవించాల్సిందే, తప్పించుకోవడానికి లేదు. ఆ నేను నమ్మను, నేను వినను, నాకు అవసరం లేదు, నేను పట్టించుకోను. నువ్వు పట్టించుకోకపోయినా ప్రకృతి నియమాలు అనేవి ఎల్లప్పుడూ పనిచేస్తున్నాయి. భగవంతుడి చట్టం ఎల్లప్పుడూ పనిచేస్తుంది. ప్రకృతి అంటే ఎవరు? భగవంతుడి యొక్క శక్తి. కాబట్టి తప్పక మనం ప్రకృతి ద్వారా తప్పక బలవంతంగా శిక్షించబడతాం. కాబట్టి నువ్వు నడువు, కానీ ఎవరి కోసం నడవాలి? నువ్వు భగవంతుడి కోసం నడవాలి. కాబట్టి ప్రతి పని నువ్వు భగవంతుడి కోసం చేసావు అనుకోండి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ బైక్ కింద కానీ, నీ కారు కింద కానీ, నీ కాళ్ళ కింద కానీ పడేటువంటి జీవరాశులు మరణించే వాటికి నీకు పాపం అంటదు. కాబట్టి మన భౌతిక కార్యాలన్నీ కూడా భగవంతుడి సందర్భ సందర్భ సంబంధంలో చేసినట్లయితే మనకి ఎటువంటి పాపం అంటదు. అలాగే నువ్వు అగ్ని రగిలించేటప్పుడు అగ్ని ఇంట్లో అగ్ని ఎందుకు రగిలిస్తావు? వంట చేయటం కోసం. మరి ప్రతిరోజు మనిషి వంట ఎవరి కోసం చేస్తాడు? తన ఆనందం కోసం చేస్తాడు, తన భార్య కోసం, తన భర్త కోసం, సంతానం కోసం, కుటుంబ సభ్యుల కోసం చేస్తాడు. లేదు, కానీ అలా చేసినట్లయితే ఆ సమయంలో మరణించే జీవరాశుల యొక్క పాపాలు నువ్వు భరించాల్సిందే, నువ్వు కర్మ అనుభవించాల్సిందే. అలా కాకుండా నువ్వు వంట చేయి, కానీ భగవంతుడి సంతృప్తి కోసం చేయి. ఓ ఈరోజు చక్కగా నేను ఇడ్లీ సాంబార్ చేస్తాను, చక్కగా రసమలై నేను సిద్ధం చేస్తాను కృష్ణుడి కోసం అని చక్కగా అనుకుంటూ నువ్వు రుచికరమైనటువంటి ఆహార పదార్థాన్ని తయారు చేసి చక్కగా భగవంతుడికి, విష్ణువుకి లేదా కృష్ణుడికి నువ్వు తులసి దళాలు వేసి నివేదించి సమర్పించి ఆ తర్వాత నువ్వు స్వీకరించావు అనుకోండి, మరి ఆ వంట కార్యక్రమంలో జరిగినటువంటి హింస ఏదైతే ఉందో, అనేక రకాల జీవరాశులు ఏదైతే మరణించినాయో, క్రిమికీటకాలు కావచ్చు, చీమలు కావచ్చు, వాటి వల్ల నీకు ఎటువంటి పాపం అంటదు. ఎందుకంటే నువ్వు యజ్ఞం చేసావు అంటే భగవంతుడి సంతృప్తి కోసం నువ్వు వంట చేసావు కాబట్టి నీకు ఎటువంటి పాపం అంటదు. అలాగే మరి నీళ్లు తాగేటప్పుడు మరి ఆ నీళ్లు దేనికోసం తాగాలి నువ్వు? కృష్ణ నీరంటే మరి నీళ్ళు ఇచ్చింది ఎవరు? నీటిలో రుచిని పెట్టింది ఎవరు? రసోహమాప్స కౌంతేయ కృష్ణ సేస్ ఇన్ భగవద్గీత. కాబట్టి ఆ ఈ నీటిలో రుచి భగవంతుడు పెట్టాడు, భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప నిధి ఈ యొక్క జలం అని చెప్పి భగవంతుడిని స్మరిస్తూ నువ్వు ఆ యొక్క జలాన్ని స్వీకరించినట్లయితే దానివల్ల జరిగేటువంటి హింసకి నీకు ఎటువంటి పాపం అంటదు. అలాగే రకరకాల మసాలాలు దంచేటప్పుడు, మసాలాలు ఎందుకు దంచుతాం? భగవంతుడికి రుచికరమైన ఆహార పదార్థాలు తయారు చేసేటప్పుడు. నువ్వు భగవంతుడి కోసం రుచికరమైన ఆహార పదార్థాలు తయారు చేసే క్రమంలో నువ్వు మసాలాలు దంచినప్పుడు కలిగేటువంటి ఈ యొక్క క్రిమికీటకాల యొక్క మరణం, అనేక రకాల సూక్ష్మజీవుల యొక్క మరణం నీకు నీ అకౌంట్లో పాపానికి అంటదనమాట. పాపం అంటదు, ఎందుకంటే నువ్వు భగవంతుడి కోసం చేస్తున్నావు కదా ఆ మసాలా దంచడం అనేది. అలాగే మనం శ్వాసక్రియ, మన శ్వాసక్రియ దేనికి తీసుకోవాలి మనం? శ్వాసక్రియ అనేది భగవంతుడిని కీర్తించడం కోసం మనం బతకాలి. వాస్తవంగా భగవంతు భగవంతునికి సేవ చేయడం కోసం మనం గాలి పీల్చాలి. అంతేగాని నీ ఆనందం కోసం, నీ కుటుంబ సభ్యుల ఆనందం కోసం, లేదా నీ దేశం యొక్క ఆనందం కోసం, నీ సమాజం యొక్క ఆనందం కోసం, లేదా నువ్వు సుఖంగా ఉండటం కోసం గాలి పీలుస్తున్నావు అనుకోండి, అది కూడా పాపమే. నువ్వు గాలి పీల్చాలి, నువ్వు బతకాలంటే పీల్చు, తప్పులేదు. కానీ దేనికోసం గాలి పీల్చాలి? కృష్ణ, ఈ ఊపిరి ఇచ్చింది నీవు, ఈ శ్వాస, ఈ గాలి, ప్రకృతిలో అనేక రకాల సౌకర్యాలు ఇవన్నీ ఏర్పాటు చేసింది నువ్వు, కాబట్టి వీటిని నేను ఉపయోగించుకుంటాను, ఎందుకంటే వాటిని ఉపయోగించుకుని నీ సేవ చేయడం కోసం వీటిని నేను ఉపయోగించుకుంటున్నాను అనేటువంటి భావనతో నీకోసమే నేను బతుకుతున్నాను కృష్ణ, నీ సేవ చేయటమే నా యొక్క నిజ ధర్మం అని నేను అర్థం చేసుకున్నాను, కాబట్టి నేను నీకోసం బతకాలి, నీకోసమే గాలి పీలుస్తున్నాను, నీ యొక్క సేవని మరణ సమయం వరకు వదలకుండా ఉండడం కోసం నేను గాలి పీలుస్తున్నాను అనేటువంటి భావనతో నువ్వు గాలి పీలిస్తే ఆ రకంగా చేసినటువంటి శ్వాసక్రియలో మరణించిన జీవరాశుల యొక్క పాపం నీకు అంటదు. కాబట్టి మనం బ్రతకాలి, బ్రతకాలంటే ఇవన్నీ చేయాలి. కానీ ఎందుకు బతకాలి? కేవలం తినడం, నిద్రపోవడం, సంభోగం చేయటం, రక్షించుకోవడం కోసం కాదు. భగవంతుడి యొక్క నామ రూప గుణ లీలల్ని ఇరవై నాలుగు గంటలు ఎలవెళలా కీర్తించడం కోసం, ఈ యొక్క భగవత్ సేవ చేయడం కోసమే, భగవంతుడిని సంతృప్తిపరచడం కోసం ఈ యొక్క మానవ జన్మ ఉన్నది అని తెలుసుకుని మనం ఆ రకంగా ప్రవర్తిస్తూ, ఆ రకంగా కార్యకలాపాలు నిర్వహిస్తూ మనం జీవించాలి. That is called యజ్ఞ. ఆ యజ్ఞం ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి పాపం అంటదు. మరి ఇప్పుడు చెప్పినటువంటి బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్య యజ్ఞం చేయటం మనకు సాధ్యమవుతుందా? లేదు, చాలా కష్టం. మరి కలియుగంలో చాలా సులభంగా ప్రతి మనిషి, ముఖ్యంగా తెలివైన వాళ్ళు చేసేటువంటి అత్యంత ఉన్నతమైనటువంటి, సులభమైనటువంటి, సుఖకరమైనటువంటి, ఖర్చు లేనటువంటి యజ్ఞం హరినామ సంకీర్తన యజ్ఞం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటువంటి మహామంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి ఈ ఐదు యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కలుగుద్ది. మరి అదే సమయంలో పాపపు జీవితాన్ని వదిలిపెట్టి ప్రతి భౌతిక కర్మని భగవంతుడితో అనుసంధానం చేసి ఎప్పుడైతే మీరు చేస్తారో మీరు ఎటువంటి పాపము చేత అంటబడరు. ఎస్. సో మరి పాపాన్ని వదిలిపెట్టాలి. ప్రతి భౌతిక కర్మని ఏం చేయాలి? ఆధ్యాత్మికరించాలి. అంటే భగవంతుడి కోసం చేయాలి మనం చేసే ప్రతి పనిని. అలాగే అదే సమయంలో మన పాపపు పనిని విడిచిపెట్టాలి. అంటే పాపాన్ని చేయటం ఆపకుండా నువ్వు ఎలా సుఖంగా ఉండగలవు? ఖచ్చితంగా నువ్వు కలియుగంలో అత్యంత ప్రథమమైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రాయశ్చిత్తం ఏమిటి అంటే ముందు నువ్వు పాపం చేయడం ఆపాలి. పాపం చేయడం ఆపకుండా నువ్వు సుఖాన్ని, శాంతిని, చక్కటి ఆరోగ్యాన్ని, సౌఖ్యమైనటువంటి జీవితాన్ని నువ్వు గడపలేవు. ఖచ్చితంగా ఈ త్రివిధ తాపత్రయాలు, ఈ భౌతిక ప్రకృతి యొక్క క్లేశాలు మనల్ని వేధిస్తూనే ఉంటాయి. కాబట్టి ముందు పాపం చేయడం ఆపాలి. మాంసం తినకూడదు, మద్యం తాగకూడదు, జూదం ఆడకూడదు, వ్యభిచారం చేయకూడదు. మరి ఈ నాలుగు పాపకార్యాలని ఆపివేసి ప్రతి భౌతిక కర్మని భగవత్ సంబంధంలో చేస్తూ హరే కృష్ణ మహామంత్రాన్ని కీర్తించడం అనేటువంటి యజ్ఞం ఏదైతే ఉందో ఇది అత్యున్నతమైనటువంటి యజ్ఞం. ఈ యజ్ఞంలో ఎవరైతే ఈ యజ్ఞాన్ని ఎవరైతే నిర్వహిస్తారో, ఈ సంకీర్తన యజ్ఞంలో ఎవరైతే పాల్గొంటారో, చేస్తారో వారికి ఎటువంటి పాపం అంటదు. ఆల్రెడీ చేసినటువంటి అనేక జన్మల్లో చేసినటువంటి పాపాలు కూడా క్రమక్రమంగా సమూలంగా నశించిపోయి సుఖమయ జీవితాన్ని, శాంతిని, ఆనందాన్ని పొందుతారు. అంతేకాకుండా మరణ సమయంలో భగవంతుణ్ణి స్మరించగలిగి తిరిగి మన సొంత ఇల్లు అయినటువంటి భగవద్ధామాన్ని చేరుకుంటారు. ఇది సత్యం, ఇది వైదిక సత్యం. కాబట్టి మనం మరి వీటన్నిటికి సంబంధించి మీరు అనొచ్చు, మరి నేను అనేక రకాల ఈ నాలుగు పాపకార్యాలు నేను ఇప్పటికే మునిగిపోయి ఉన్నానండి, మరి ఎలా బయటపడాలి, నేను మానలేని పరిస్థితి, లేదా మరి ప్రతి భౌతిక కర్మని ఆధ్యాత్మికరించడం నా జ్ఞానం తెలియదు, ఎట్లా ఏం చేయాలి అంటే అసలు ముందు నువ్వు చేయాల్సింది ఏంటి అంటే హరే కృష్ణ మహామంత్రాన్ని నువ్వు మనస వాచ కర్మణ నోరారా జపిస్తూ చెవులారా వినడానికి ప్రయత్నిస్తూ భగవద్భక్తుల సాంగత్యంలో భక్తియుత సేవలో నెలకొనడానికి నువ్వు ప్రయత్నిస్తే, అసలు హరే కృష్ణ మహామంత్రాన్ని నువ్వు జపిస్తే సిన్సియర్గా, సీరియస్గా, గంభీరంగా ఖచ్చితంగా భగవంతుడు నీకు సహాయం చేస్తాడు. అన్ని రకాల ఇతర జ్ఞానాలు నీకు అర్థమయ్యేలా చేస్తాడు, నిన్ను ముందుకు నడిపిస్తాడు, చక్కటి ఆధ్యాత్మిక గురువు నీకు చూపిస్తాడు. కాబట్టి ముందుగా నువ్వు చేయవలసినటువంటి యజ్ఞం, which is most important in Kaliyuga for every living human entity. Yes, ప్రతి మానవ శరీరాన్ని పొందినటువంటి వ్యక్తి చేయవలసినటువంటి అత్యున్నతమైనటువంటి పరమోన్నతమైనటువంటి పరమ ముఖ్యమైనటువంటి యజ్ఞం కలియుగంలో సంకీర్తన యజ్ఞం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మహామంత్రం యొక్క గొప్ప విశిష్టతని మీరు తర్వాత వీడియోలో కూడా చూడొచ్చు, అది వేరేగా మీకు తెలియజేస్తాను. కాబట్టి మీరు చేయాల్సిన ఒకే ఒక యజ్ఞం ఏంటి? హరినామ సంకీర్తన యజ్ఞం. ఇది చెయ్యండి, మిగిలిన విషయాలు మీకు అర్థమయ్యేలాగా భగవంతుడు మీకు మార్గనిర్దేశకం చేస్తాడు. జపమాల మీద హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రతిరోజు కనీసం పదహారు మాలలు జపం చేయడానికి ప్రయత్నించండి, లేదా కనీసం ఎనిమిది మాలలు, లేదా కనీసం నాలుగు మాలలు, ఏదో ఒక స్థాయిలో ప్రయత్నం చేస్తే భగవంతుడు మీకు సహకరిస్తాడు. This is the top most yajna. Hare Krishna. Srila ప్రభుపాదికి జై.